మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప చేతుల మీదుగా ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ. కొమరం భీం జిల్లా కౌటాల మండలం గుడ్లబోరి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ ప్రారంభోత్సవం చేసిన కోనేరు కోనప్ప శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించిన కోనేరు కోనప్ప. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని గుడ్లబోరి హనుమాన్ మందిర్ సమీపంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శివాజీ మహారాజ్ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. మన మాజీ శాసనసభ్యులు శ్రీ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు చేసిన మన కుల బాంధవులకు మరియు మన గ్రామ మిత్రులకు అందరికీ పేరు పేరున జై హనుమాన్. మన ఈ ఉద్యోగ గ్రామస్తుల తరపు నుంచి ధన్యవాదాలు.
ఆవిష్కరణం మన దానపల్లి దాదారాం గారిచే కార్యక్రమం జరుగుతుంది. దానపల్లి దాదారాం గారిచే జై జై భవానీ, జై భవానీ జరుగుతుంది. అందరూ అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గౌరవనీయులు కోనేరు కోనప్ప గారికి, గౌరవనీయులు కోనేరు కోనప్ప గారికి శివాజీ మహారాజ్ గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమము జరుగుతుంది, జరిగింది. జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, శ్రీ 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 ఛత్రపతి శివాజీ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
సాయ పూజిత పులస్త్య సహస్ర పూజిత సహస్రభూషేణ విద్యాసహస్రాయ వినయోయ నమః. ఓం శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై. ఓ ఛత్రపతి శివాజీ మహారాజ్ की, ఓ ఛత్రపతి శివాజీ మహారాజ్ की
జై శివాజీ, జై శివాజీ. స్వాగతం, స్వాగతం. జెండా ఆవిష్కరణ మరియు రాష్ట్ర నాయకులు మన విగ్రహావిష్కరణ మాజీ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు కోనేరు కోనప్ప గారిచే జరిగింది.
ఆర్యకుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు వివిధ గ్రామాల నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు శ్రీ నరులే వానపడే గారికి మరియు డొప్పుల నారాయణ గారికి.